Andhra Ooty News స్వాగతం.
జిల్లా కేంద్రంలో దాహం కేకలు,
నీటి సమస్య పరిష్కారం చేయాలి. గుడివాడలో నీటి సమస్య పరిష్కారం చేయాలి. తక్షణమే ఇంటింటికి కుళాయిలు ఇచ్చి నీరుని అందించాలి. ఇంటింటికి కుళాయిలు వేసి నీరుని అందించాలి.
మహిళలు ఆందోళన. పాడేరు గుడివాడ గ్రామంలో మంచినీటి ఇక్కట్లు తీర్చాలని మహిళలు ఆందోళనకు దిగారు. సుమారు వెయ్యి కుటుంబాలు నివాసం ఉంటున్న తమ గ్రామానికి ఒక్క బోరు మాత్రమే ఉందని, వెయ్యి మందికి ఒక్క బోరు నుండి వచ్చే నీరు ఏ విధంగా సరిపోతుందని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా కో కన్వీనర్ అమర్ మాట్లాడుతూ ఇంటింటికి కుళాయి జల్ జీవన్ మిషన్ పేరుతో ఆర్భాటం చేశారు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఉచితంగా సరఫరా చేస్తున్న నీళ్ల ట్యాంకర్ ఎన్నికల నిబంధనల పేరుతో నిలుపుదల చేశారన్నారు. గుడివాడ మెట్ట గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కారానికి అధికారులు చర్యలు తీసుకోవాలని, ఇంటింటికి కుళాయి పనులు వేగవంతం చేయాలని అమర్ డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. మా గుడివాడకి ఎప్పటి నుంచో మాకు నీళ్లు ఇస్తాము ఇస్తాము ఇస్తామని అందరూ ఓట్ల ఎలక్షన్ ముందర కూడా శబ్దాలు చేసి ఓట్ల ఎలక్షన్ కూడా ఓట్లు కూడా వేయించుకున్నారు. కానీ రాజకీయ నాయకుడు కూడా మాకు నీళ్లు ఇవ్వలేదు. అదొకటి. ఈ బో ఈది కుళాయిలు కూడా మాకు ఆపేశారు, బోరింగులు కూడా మాకు రావట్లేదు. ప్రజలు చాలా బాధపడుతున్నారు. దయచేసి రాజకీయానికి వాటర్ ట్యాంకులకి లింక్ పెట్టద్దు. వాటర్ ట్యాంకులు దయచేసి మాకు పంపించాలని మేము కోరుకుంటున్నాం. దానికి దీనికి సంబంధం లేదు. ఓట్లాల్సింది ఓట్లాల్సిందే, వాటర్ వాటర్దే. ప్రజలు మాత్రం ప్రజల బాధలు అర్థం చేసుకోండి. మాకు ఏదో సుబ్బారావు గారు పంపించారు నీళ్లు, ఆ నీళ్లు కూడా ఆఫ్ చేస్తారు.
ఎన్నికలు కూడా వచ్చిందని.
పంపించిన ఎన్నికలు కూడా వచ్చిందని ఆ పంపించడం కూడా ఆఫ్ చేస్తారు. కానీ ఇక్కడ కొన్ని వేల మంది నీళ్లు లేక అల్లాడిపోతున్నాం. దయచేసి ఆ నీళ్లు మాకు పంపించాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం చేసుకుంటున్నాం. దయచేసి నీళ్లు అడ్డుపడొద్దని మేము చెప్తున్నాం. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే సరిపోదండి. ప్రజల వద్ద పరిపాలన అన్నారు, ఎప్పుడు వస్తుంది ఆ పరిపాలన? నీళ్ళే ఇవ్వట్లేదు. ఇంక మేము ఓట్లు ఎలాగ వేయాలి మీకు? అందరూ చచ్చిపోయాక వేస్తారా మాకు కుళాయిలు? కుళాయిలు ఇస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే ఓట్లు ఒక్కరిది రాదు.
అందరికీ నమస్కారం. మాది గుడివాడ అండి. గుడివాడలోనే వెయ్యి కుటుంబాల వరకు ఉన్నాయి. మంచినీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, కానీ ఏ అధికారులు మాకు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం ఒకటి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంటింటి కొలాయిలు అన్నారు, అధికారులు అందరూ వచ్చారు, తీరా రాజకీయ నాయకులు అందరూ వచ్చారు, కొలాయిలు వేస్తున్నాం, ఇది అన్నారు అది అన్నారు, ఏమీ లేదండి. చాలా మంచినీటి సమస్య చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా కాలువలు అలాగే ఉన్నాయి, మంచినీటి అస్సలు లేదు, మా గొంతుకలు ఎండిపోతున్నాయి. దయచేసి అధికారులు అందరూ మాకు గుర్తించి దయచేసి ఇంటింటి కొలాయిలు వేసి వెంటనే మా కోరిక నెరవేర్చవలసిందిగా కోరుతున్నాను.
పాడేరు మండలంలో గుడివాడ అనే గ్రామం నందు దాదాపు వెయ్యి కుటుంబాల పైబడి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రధానంగా నీటి సమస్య పెద్ద ఎత్తున ఉంది. ఒకే ఒక్క బోరు మీద రెండు వందల కుటుంబాలకు పైబడి ఆధారపడి తెల్లారి మూడు గంటల నుంచి ప్రారంభమైన ఈ బోరు రాత్రి పది పదకొండు గంటల దాకా కూడా అర్ధరాత్రి వరకు కూడా ఒకే బోరు మీద ఆధారపడి రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు ఎండాకాలం వస్తూ ఉంది, మొత్తం గ్రౌండ్ లెవెల్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఈ ఈ వాటర్ సమస్య పరిష్కరించండి అని చెప్పి గతంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా అధికారులను వెళ్ళి సంప్రదించి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు ఎటువంటి స్పందన లేకుండా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది సరైన పద్ధతి కాదు. గతంలో ఏదో పంచాయతీకి సంబంధించిన వాటర్ ట్యాంక్ వచ్చేది, ఆ వాటర్ ట్యాంక్ కూడా కొన్ని కోడ్ కా ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోవడం జరిగింది. సరే, ఎన్నికల కోడ్లకి మేము వ్యతిరేకం కాదు కాబట్టి ఆ దాని మీద ఉన్నటువంటి అడ్వర్టై అడ్వర్టైజ్మెంట్స్ అన్న తీసేసి ఆ వాటర్ ట్యాంక్ని ముందు తక్షణమే అధికారులు స్పందించి తక్షణమే వాటర్ can ట్యాంక్ని గ్రామాల్లో వీధుల్లోకి పంపించాలని చెప్తున్నాం. అలానే ప్రధానంగా డ్రైనేజ్ సమస్య కూడా, ఈ డ్రైనేజ్ కూడా ఎక్కడికక్కడ చెత్త చెదారాలతో నిండిపోయింది. వాటర్ పోయేటటువంటి పరిస్థితి లేదు, దోమలు పెరిగిపోతా ఉన్నాయి, విష జ్వరాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో ఈ గుడివాడ ప్రాంతంలో అట్ట ప్రతిదీ కూడా సమస్యల వలయంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ అధికారులు వెంటనే స్పందించి ముందు తక్షణమే ఇంటికి వాటర్ సప్లై చేసే పద్ధతుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్తున్నాం. లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా ఈ గుడివాడ గ్రామంలో ఉన్నటువంటి పిల్ల పెద్దలు ఆడవాళ్ళు అందరితో కలిసి ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.